కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను
మీకోసం మాటిస్తున్నా, అభివృద్ధి అంటే పిఠాపురంలా ఉండాలని డంకా బజాయించి దేశమంతా మారుమోగేలా ఈ రైల్వే లైన్ కి ఫుట్ బ్రిడ్జ్ కానీ దాని మీద ఓవర్ బ్రిడ్జ్ చేయించే బాధ్యత, ఆగకుండా చేయించే బాధ్యత మేము తీసుకుంటాం.
ఇరవై ఒక్క పంచాయతీలకి నియంత, ఐదు వేల మందికి రాజు, ఆరు వందల మంది ప్రైవేట్ సైన్యం.
స్థానిక M L A A P deputy C M Pawan Kalyan పిఠాపురంలో వంద పడకల ప్రాంతీయ ఆసుపత్రికి పవన్ కళ్యాణ్ శంకుస్థాపన చేశారు. ఆసుపత్రితో పాటు ఉప్పాడలో టీటీడీ కళ్యాణ మండపానికి, చేబ్రోలు, గొల్లప్రోలులో ఆలయాలకు శంకుస్థాపన చేశారు డిప్యూటీ సీఎం. ముప్పై నాలుగు కోట్ల రూపాయల వ్యయంతో చేపట్టిన సీసీ రోడ్లకు కూడా శంకుస్థాపన చేశారు పవన్ కళ్యాణ్. కూటమి ప్రభుత్వం ఏర్పడ్డ తొమ్మిది నెలల కాలంలోని నియోజకవర్గంలో వంద కోట్ల రూపాయలతో అభివృద్ది పనులు చేపట్టినట్టు వివరించారు.
రెండు వందల ముప్పై రెండు కోట్ల రూపాయల వ్యయంతో టెట్రా వాల్ నిర్మాణాన్ని చేపట్టాలని సూచించింది అధ్యక్ష. ఈ మేరకు.
పిఠాపురం నియోజకవర్గంలో సోమవారం పర్యటించిన పవన్ కళ్యాణ్ పుడాగా పిఠాపురం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చేస్తామని ప్రకటన చేసిన నలభై ఎనిమిది గంటల్లోనే పిఠాపురంలో అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏర్పాటుకు కేబినెట్ ఆమోదం తెలిపింది.
బాలు ప్రాథమికోన్నత పాఠశాలలో విద్యార్థులు తాగునీళ్లకు ఇబ్బంది పడుతున్నారని తెలిసి సమీపం నాలుగు లక్షల సిఎస్ఆర్ నిధులతో డెడికేటెడ్ పైప్ లైన్ ఏర్పాటు చేసి విద్యార్థులకు స్వచ్ఛమైన నీళ్లు అందించేలా చర్యలు చేపట్టారు. సహకరించిన రైస్ మిల్ యాజమాన్యానికి కృతజ్ఞతలు తెలిపారు పవన్ కళ్యాణ్.
మన వచ్చిన ఆరు నెలల్లో పన్నెండు వేల ఐదు వందల గోకులాలు నిర్మించాం.
పవన్ కళ్యాణ్ గారు దీన్ని ప్రత్యేక శ్రద్ధ వహించి చెత్త నుంచి సంపద సేకరణ చేయాలనే సంకల్పంతో పవన్ కళ్యాణ్ గారు ఎన్నో కార్యక్రమాలకి శ్రీకారం చుట్టడం జరిగింది. పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి పబ్లిక్ పార్కులు ఏర్పాటు చేసే దిశగా పవన్ కళ్యాణ్ గారు అడుగులు వేస్తున్నారు.
నాకు వచ్చే జీతంలో మొత్తం ఆ డబ్బంతా ఇట్లా నెలకి ఐదు వేల రూపాయల చొప్పున మీకు అందజేయడం జరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా కిర్లంపూడి, పిఠాపురం, గొల్లప్రోలు మండలాల్లోని పలు నివాస కాలనాలు కాలనీల్లో విద్యుత్ అంతరాయాలను యుద్ధ ప్రాతిపదికన పునరుద్ధరించాం.
పద్నాలుగు సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం అన్నమాట. ఒక్క రోడ్డు వేయలేదన్న.
పిఠాపురం నుంచి గొల్లప్రోలు వెళ్లే దూరంలో దారిలో వాళ్ళకి మనం ట్యాక్స్ వసూలు చేస్తా ఉన్నాం, కానీ ప్రభుత్వాలు ఇప్పుడు దాకా సౌకర్యాలు కల్పించలేకపోయింది. ఆ పశువులకి మనుషులకి కూడా వాటికి నీడనిచ్చి వాటిని కల్పించే బాధ్యత జనసేన తీసుకుంటుంది, కూటమి తీసుకుంటుంది.
Chief Minister Medical Relief Fund నుంచి పవన్ కళ్యాణ్ గారి సిఫార్సు తోటి ఇరవై నాలుగు లక్షలు ఇరవై ఇరవై మూడు మంది బెనిఫిషియర్స్కి ఇవ్వడం జరిగింది.
చేనేత కార్మికులకి, కలంకారీ కార్మికులకి మేము మీకు అండగా ఉంటాం. మీ చేత మేము కన్నీరు పెట్టించాం, మీకు అండగా ఉంటాం.
రాష్ట్రంలో నేతన్నల ఇళ్లకు నెలకు రెండు వందల యూనిట్లు, పవర్లూమ్లకు ఐదు వందల యూనిట్ల చొప్పున ఉచిత విద్యుత్ ఇవ్వాలని మంత్రిమండలి నిర్ణయించింది. తొంభై మూడు వేల మంది చేనేత కార్మికుల గృహాలు పదివేల ఐదు వందల ముప్పై నాలుగు పవర్లూమ్ యూనిట్లకు లబ్ధి కల్పించనుంది.
గొల్లప్రోలు మండలం సూరంపేట కాలనీ సుమారు నాలుగు వందల యాభై కుటుంబాల నివాసం ఉంటున్నాయి. రోజువారీ పనుల కోసం గొల్లప్రోలు పట్టణానికి రావడానికి సుద్దగడ్డ వాగు దాటడమే వీరికి ఏకైక దారి. ముఖ్యంగా వర్షాకాలంలో వాగు పొంగినప్పుడు ఉన్న ఈ ఒక్క దారి తెగిపోయి ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ సమస్యకి పరిష్కారంగా అసంపూర్తిగా మిగిలిపోయిన సూరంపేట వంతెన నిర్మాణాన్ని పూర్తి చేసేందుకు ఇరవై నాలుగు లక్షల రూపాయల సిఎస్ఆర్ నిధులను మంజూరు చేసి పనులకి టెండర్లు పిలవడం జరిగింది. పనులు నవంబర్ నెల రెండో వారంలో ప్రారంభమవుతాయి. ఈ వంతెన నిర్మాణంతో సూరంపేటలో నివసిస్తున్న నాలుగు వందల యాభై కుటుంబాలకు పొలాలకు నుండి పండిన పంటను కూడా తెచ్చుకునేందుకు రైతులకి చాలా ప్రయోజనంగా ఉంటుంది. గొల్లప్రోలు నగరంలో అసంపూర్తి దశలో నిరుపయోగంగా ఉన్న అర్బన్ ప్రైమరీ హెల్త్ సెంటర్ నిర్మాణాన్ని పూర్తి చేసి ప్రజలకి వైద్య సేవలు అందుబాటులో తెచ్చేందుకు పదహారు లక్షల రూపాయల అంచనాతోటి పనుల నిర్వహణకు సిఎస్ఆర్ నిధుల నుంచి మంజూరు చేయడం జరిగింది. అలాగే అసంపూర్తిగా ఉన్న తహసీల్దార్ ఆఫీస్ బిల్డింగ్ నిర్మాణాన్ని పూర్తి చేసేందుకు ఇరవై ఎనిమిది లక్షల రూపాయల సిఎస్ఆర్ నిధుల్ని మంజూరు చేశాం. నాలుగు వందల మనం ఉన్న ఈ వేదికలో ఉన్న స్కూల్ సంబంధించి నాలుగు వందల నలభై తొమ్మిది మంది విద్యార్థులు చదువుతున్న గొల్లప్రోలు జడ్పీ బాలుర ఉన్నత పాఠశాలలో మూడు తరగతి గదులు స్లాబ్ లీకేజీల వల్ల నిరుపయోగంగా ఉన్నట్టు గుర్తించాం. పోర్టు ఉన్నదేంటి మీరు కూర్చోబెట్టి స్మగ్లింగ్ చేయడానికా? Seize the ship. జై జనసేన, జై జనసేన, జై జై జనసేన, జై.